Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Mona stories. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి చేపల కర్రీ అండి. ఎలా చేసుకునే విధానం మీకు నేను చూపిస్తాను.
ఇవి రెండు కేజీల చేపలు. వీటిలో కావాల్సినవి నాలుగు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇగో అల్లము, ఎల్లుల్లిపాయలు, ధనియాలు. దాంట్లో రెండు మూడు లవంగాయలు వేసా, మూడు లవంగాయలు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, అల్లము, మూడు లవంగాయలు నూరుకోవాలి.
సో ఇవైతే మనం కట్ చేసుకోవాలండి. పచ్చిమిరకాయలు అనేది ఇలా కట్ చేసుకోవాలండి ఫిష్ కర్రీకి. మిరపకాయలు అనేవి ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా అమ్మ ఇలా కట్ చేసుకుంటుంది. చేపల కూర ఇప్పుడు అందరూ చేసి చూపిస్తారండి, కానీ మా ఇంట్లో చేసేదే మాకు ఇష్టము. మేము మా అమ్మ చేసిందే బాగా ఇష్టపడి తింటాము. ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇందాక చూపించిన విధానంలో అల్లము, వెల్లుల్లిపాయలు, లవంగాయలు, మనము ధనియాలు ఇవన్నీ కలుపుకొని మనము పేస్ట్ ఇలా చేసుకున్నామండి. చూస్తున్నారు కదా. అలాగే ఇది చింతపండు రసం అండి, రెండు వందల గ్రాములండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, సో మా క్వాంటిటీ అయితే ఇంత. సో ప్రాసెస్ ఏంటి అనేది స్టార్ట్ చేద్దాం రండి. స్టవ్ అనేది ఆన్ చేసాం ఫ్రెండ్స్. ఆయిల్ అనేది పోసుకుంటున్నాం ఫ్రెండ్స్.
మూడు గ్లాసులు ఆయిల్
మూడు గ్లాసుల ఆయిల్ అనేది వేసుకున్నామండి, ఎందుకంటే చేపల కూరకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అనేది వేడెక్కాక ఆనియన్స్ వేసుకుంటున్నామండి. అలాగనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం.
పచ్చిమిర్చి,
చాలామంది చాలా రకాల చేపల కర్రీస్ అయితే చేస్తారండి, కానీ మా ఇంట్లో మా అమ్మ చేసేదే మాకు ఇష్టము. మా అమ్మ చూపించిన విధానం ప్రకారమే ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుందండి.
ముందుగా చేపలు పసుపు ఉప్పేసి శుభ్రంగా కడిగి గిన్నెలో పెట్టుకొని కొంచెం కారం ఆయిల్ ఉప్పేసి పెట్టుకున్నా. అంటే కొంచెం లేట్ అయినా మెత్తబడకుండా ఉంటాయి అని.
మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి ఫ్రెండ్స్. నీసు వాసన కూడా రాదు. చాలా అంటే చాలా నీట్గా చేస్తుంది అమ్మ. మీరు చూస్తున్నారు కదా, ముక్క కూడా క్లీనింగ్ కూడా.
చాలామంది నల్లది పోకోకుండా చేస్తారు. ఈ నలుపు ఉంటే తినరు పిల్లలు ఇంట్లో.
మేమైతే అసలు చేప నీసు వాసన అంటే వస్తుందిలేండి, కాకపోతే నీట్గా ఉంటేనే తినబుద్ధి అయిద్ది కదండి. సో మేమైతే ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటాము. చూస్తున్నారు కదండి చేపలు. ఉప్పు అయితే వేసుకుంటున్నామండి, కల్లుప్పు.
ఉల్లిపాయ మగ్గుతుంది త్వరగానే.
తగినంత ఉప్పు వేసుకున్నామండి, కల్లుప్పు వేసుకున్నాము, ఎందుకంటే ఆనియన్స్ ఇవన్నీ వేగటానికి. చేపల కర్రీ చేయటానికి ఇట్లాంటి గిన్నె అయితే బాగుంటుందండి, ఎందుకంటే ముక్కలు కూడా క కదిలిపోకుండా విరిగిపోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదండి,
పసుపు వేస్తున్నా, ఒక స్పూన్ పసుపు వేస్తున్నా, కారం వేస్తున్నా,
కారం వేసుకుంటుందండి.
నాలుగు స్పూన్లు కారం వేసాను.
మేమైతే కారం ఎక్కువే తింటామండి. మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలు కూడా వేసుకుంటున్నామండి.
ముక్కలు వేస్తున్నాను.
సో చేపలు అనేది వేసుకోవటం జరిగిందండి.
చింతపండు పులుసు తీసుకున్నాం కదా, అది పోస్తున్నా.
చింతపండు పులుసు కూడా పోసేసిందండి అమ్మ. పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకోవాలండి. దీనికి గరిటె అనేది అస్సలు పెట్టకూడదంటండి, అంతా కూడా ఇలాగనే చేసుకోవాలి, లేకపోతే ముక్కలన్నీ కూడా ఇరిగిపోతాయి.
అంటే గరిటె పెడితే ఇట్లా పక్కన అంటే పెట్టుకోవాలి, పెడితే ఇట్లా పక్క అంటే ఇట్లా పెట్టుకోవాలి.
కొత్తగా మా ఛానల్ని ఎవరినైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ప్రాసెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి అండి. మాకు ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు ధనియాల పొడి వేస్తాం.
మనం ఏదైతే నూరు పెట్టుకున్నామో అది కూడా వేసుకుంటున్నామండి.
నూరు పెట్టుకున్నా.
ధనియాలు, అల్లము, వెల్లుల్లి, లవంగాయలు. మన కూర అయితే ఉడుకుతుందండి. పది నిమిషాలు అయితే మనం కట్టేసుకోవచ్చండి. మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని కట్టేసుకోవడమే. మీరు కూడా మా అమ్మ చేసిన విధానంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి. Okay friends, thank you for watching. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయండి.